మనకి కళలు వస్తుంటాయి కదా కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం వసుదేవ వుతం దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం కృష్ణం వందే జగద్గురం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కళ్ళలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క ఏమండి నీళ్లు వచ్చినాయండి కళ్ళలోకి ఏమండి నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయి అనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి మందికి చూడండి దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఇది కళ్ళలోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు అది ఎలా ఉంటాయంటే నేలల్లో నదుల నేలల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత వసన అలాంటి ఈ కళ దేవతలు కళ్ళకు వచ్చారు అనుకోండి నీళ్లు మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో వచ్చిందనుకోండి అనుకోండి మనకి ఇంకా మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకు వచ్చారు అనుకోండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కళ్ళకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలోకి కానీ వచ్చినప్పుడు ఆ ఆ దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అర్థం అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి ఆ శ్మశానాలు కల్లోకి వస్తూ ఉంటే మనకేమవుతుందంటే మనకి గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డో తెలీదు శ్మశానం కల్లోకి వస్తే మంచిగా తెలియదు భయం వేస్తుంది ఒక పక్క నుంచి అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి టపీమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం గల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా ఏదన్నా ఎవరినన్నా మటర్ చేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిల్ని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా కళ్ళలోకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్ గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కల్లోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభము అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తే మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈద్దుతున్నాము అని పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకి తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అనడం అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కళ్ళలోకి వస్తే ఒక దెయ్యము కళ్ళలోకి వచ్చినట్టు గాలి స్పిరిట్ కళ్ళలో కూర్చున్నట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు దొంగ గది వాళ్ళు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గడిగా మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులైనటువంటి అయినటువంటి రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లలో నో రెండు వందల దేశాలపై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా సార్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టమ్తో తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్ తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టిఎల్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్ లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయిల్ లేగలనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటివన్నీ కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ యాంగులర్ మొమెంటమ్ ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటమ్ ఇలాంటివన్నీ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడ చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంత అండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్నారు ఒకళ్ళ దగ్గర చేశారు అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి డైరెక్ట్గా చేయండి అనాథ పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లకు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు సింపుల్ సింపుల్గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం మేషరాశి వారికి మనకి కళలో కనుక పాముల కల్లోకి వచ్చిన లేకపోతే గోవుల కళ్ళలోకి వచ్చిన మేకలకు కళ్ళలోకి వస్తూ ఉంటాయి ఈ కళ్ళ వస్తే త్వరలో మీరు ప్రెగ్నెంట్ కాబోతున్నారు అని అర్థం తర్వాత ఏమండి మరి ఈ గర్భం నిలుస్తుందా నిలవదా అండి అని అన్నప్పుడు బురద నీరు కళ్ళలోకి రాకూడదు కాబట్టి మనందరం కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఎత్తైనటువంటి పర్వతాలు వీటిపైన మనకి ఎక్కడం ఇలాంటి కళ్ళకి వస్తాయి అయితే దీనికి మేష వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆదాయాలు బాగా పెరుగుతాయి ఎంత మంచి పని చేసినా సరే మీరు మీకు ఆ పేరు ప్రతిష్టలు మీకు రావు అపనిందలు మీద పడ్డానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అపనిందలు మీ ఆడవాళ్ళతో సన్నిహితంగా మీరు ఉండకూడదు ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సన్నిహితంగా మీరు లివింగ్ ఇన్ రిలేషన్స్ అని కోలివింగ్ అని మీరు ఉండడం ద్వారా మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది తప్ప వాళ్ళు తప్పకుండా మిమ్మల్ని మోసం చేసి వీళ్ళు కొత్త రేల్ నేను ప్రభావం జరుగుతుంది కాబట్టి అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు విదేశాల్లో సీట్లు వస్తాయి అక్కడ కూడా ఈ కోలీవింగ్ బాధ పోవట్లేదు కలియుగం అంతా కూడా ఈటింగ్ అండ్ వెయిటింగ్ పాలసీలో నడుస్తుంది కాబట్టి అత్యంత బ్రహ్మదేవుడు కూడా అమాయకుడే అని చెప్పాలి ఒక పాదం మీద నడుస్తుంది ధర్మం అని చెప్తున్నాడు కలియుగం అది ఏం కనబడుతుంది కాబట్టి అప్పులు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా మీకు ఎగ్గొడతారు ఏ సెల్లో మీరు అప్పులు చేసినటువంటి వాళ్ళందరికీ మీరు ఎగ్గొడతారు దెర్ ఇస్ నో సచ్ ధర్మ ఆర్ దెర్ ఇస్ నో సచ్ రూల్ దట్ యూ విల్ యాక్ట్ అకార్డింగ్ టు ధర్మ కాబట్టి ధర్మాన్ని అంటి ఉండాలి ఇకపోతే మీకు ఇల్లులు కొనాలి స్థలాలు కొనాలంటే దేని మీద ఇన్వెస్ట్ చేయాలండి బంగారం బాగా రేటు పెరుగుతుందని మీడియాలో చెప్తున్నారండి ఆ స్థలాల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలా ఎంతసేపు ఈ గో అలా సరిపోతుంది ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి కానీ ఏదో ఒక రోజున మన శరీరాన్ని ఇక్కడ పడేసి మనం వెళ్ళిపోవాలని నిస్సహాయ స్థితిలో మనం ఈ యొక్క శరీరాన్ని ఇక్కడ పడేస్తాం కాబట్టి అప్పుడు మనల్ని రక్షించేవాడి లేడని కేతు మీకు గుర్తిస్తూ ఉంటాడు సింహరాశిలో ఉన్నటువంటి కేతు మీ పిల్లల రూపంలో మిమ్మల్ని గుర్తు చేస్తా ఉంటాడు కాబట్టి ఈ కేతువు మీ యొక్క తండ్రి తరపు బంధువులు దూరపు బంధువుల మరణ వార్తల్ని మీరు వింటారు అలాగే మీకు హైడ్రోసెల్స్ ఫైల్స్ ఇలాంటి మర్మాంగాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారంతా కూడా ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి శుక్రుడి యొక్క పవర్ పెరిగిపోయింది కామానికి మీకు మిమ్మల్ని డామినేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లస్ట్ అనేటటువంటి దాన్ని గ్రీడ్ అనేటటువంటి దానికి దూరంగా ఉంటూ కంటెండెంట్ గా జీవించడం అనేటటువంటిది ఈ మేష రాశి వారు నేర్చుకోవాలి ఎంత నిర్భయంగా ఎవరు చెప్పరు సిగ్గు సిగ్గుపడుతూ కానీ నేను చెప్తున్నాను మీ మంచి కోసం ఇక ఏ పరిహారాలు చేసుకోవాలో ఒక్కొక్కళ్ళకి మనము తెలియజేద్దాం ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రావి చెట్టు చుట్టూ తిరుగుతూ హగలు ఆరు గంటలు సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనిమ అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి మొట్టమొదటిది ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చెయ్యాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు ఉదురునోళ్ళు వెళ్ళండి లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోండి నమశ అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణను చేసుకోవాలి గణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటిది అలాగే నల్ల నువ్వుల్ని కిలోం పాపు ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే సున్నండల్ని మనము మినప పిండితో చేసినటువంటి సున్నండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ఉప్పుని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుళ్ళు దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో